Niveda ఇదే కలర్ నాన్న, ఇది ఆరెంజ్. ఆరెంజ్ చెప్పు, ఆరెంజ్.
అయ్యా.
ఇది ఆరెంజు.
నో. అయ్యే.
అది వెరీ గుడ్. అలాంటిది తీ, ఆరెంజ్ ఇదే వెయ్యి. Very good, very good, very good. చూడండి, ఈ పాపకి మేధాభివృద్ధి అనేది జరిగిందా లేదనేది కనుక్కోవాలంటే ఈ కలర్ అనేది వెరీ గుడ్.
అది అది.
ఇవన్నీ ఒక కలరా అంటే ఇప్పుడు 3 కలర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. మళ్ళీ కలిపేద్దాము, మళ్ళీ వేరియేషన్ చేద్దాము, ఓకేనా? ఇవన్నీ కలిపేద్దామా? ఇందులో నీ చొక్కా కలర్ ఉంది చూడు ఒకటి, నీ చొక్కా ఇది ఈ కలర్ ఉంది చూపించు, అదేదో చూపించు. Very good, very good Niveda. వేయి.
అది.
ఇది ఇక్కడ వేయి, ఈ బాక్స్లో వేయి.
అమ్మాయి.
ఆరెంజ్ చెల్లి గౌన్ లాగా ఉందా?
అమ్మాయి.
అమ్మాయా? చెల్లి అవునా?
ఎదిగింది.
సరే, ఈ బాక్స్లో వేసేసే, ఈ బాక్స్లో వేసే. ఆరెంజ్ చెప్పు.
నాకు pink.
Pink, very good.
యచ్చు.
Orange చెప్పు, ఆరెంజ్. ఆరెంజ్, ఆరెంజ్.
యచ్చు. నాకు యచ్చు.
పింక్ చెప్పు కలరు. ఆరెంజ్, అవును ఆరెంజ్. అలా వేయకూడదు, చిన్నగా వేయాలి, బాక్స్లో వేయాలా. ఆరెంజ్ చెప్పాలి. Very good. అదేం కలరు నీ చేతిలో? ఆ చేతిలో ఉన్నది ఏం కలర్ ఇది? గ్రీన్, గ్రీన్, గ్రీన్.
అమ్మాయి.
ఈ బాక్స్లోనే వేసేసి. పింక్ ఎక్కడ వేస్తావు? పింక్ ఎక్కడ వేస్తావు? Very good. Orange ఇది, వాటిలో ఆరెంజ్, పింక్ది. ఆరెంజ్, పింక్ది, పింక్. Very good. Orange. సరే, పింక్ది, పింక్ వే. Very good. అలా వేయకూడదు, చిన్నగా వేయాలి. ఓకే ఓకే. ఆరెంజ్ తీనాన్న, ఆరెంజ్ చెప్పాలి. Orange, orange, orange. Okay, very good నాన్న. ఇప్పుడు ఏం చెప్పు? Green, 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 green.
green.
Grass is green.
అలాగే.
అదే దానిలో వేయకూడదు, ఇవి ఇందులో ఈ బాక్స్లో ఉంచాలి. ఎందుకంటే ఇవి గ్రీను, ఇవి ఆరెంజు, ఇవి పింక్ కదా. వీటిలో నీ డ్రెస్ కలర్ ఏదో చూపించు, ఈ తర్వాత వేద్దాము. నీ డ్రెస్ కలర్ ఏదో చూపించు, నీ చొక్కా కలర్ ఉంది కదా, అవేం చూపించు. పింక్. ఇదేం కలర్ చెప్పు? పింక్.
పింక్.
ఇది నీ చొక్కా ఈ కలర్ బ్లూ, బ్లూ, blue చెప్పు.
బ్లూ. నాకు.
అవును, ఇక్కడ చైరు ఉంది కదా, ఈ చైరు నీ చొక్కా కలరు రెండు కంటే blue colour.
Okay.
Very good బంగారు తల్లి, thank you, thank you.
Thank you, thank you.